హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. నోటికి కమ్మగా మజ్జిగ చారు నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తానండి. అలాగే ఈ మజ్జిగ చారులోకి బంగాళదుంప సుద్దకూర కూడా చేసి చూపిస్తాను. అస్సలు ఈ బంగాళదుంపలో కారం వేయకుండా పచ్చిమిర్చితోనే చాలా టేస్టీగా ఉంటుందండి. బంగాళదుంప సుద్దకూర అలాగే మజ్జిగ చారు రెండిటి కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంటుందండి. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా రెండు కప్పులు పెరుగు మజ్జిగ చేసుకుని పెట్టుకోవాలి. చూడండి, మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా మజ్జిగ చేసుకుంటే సరిపోతుంది. బంగాళదుంపల్ని నేను ఆల్రెడీ ఉడికించి పెట్టానండి. తర్వాత మజ్జిగ చారులోకి ఏమేం కావాలో చూపిస్తాను. పొడవుగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు తీసుకోవాలి. తర్వాత బంగాళదుంపలోకి సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, ఆరు ఏడు పచ్చిమిర్చి, రెండు రెమ్మలు కరివేపాకు. ఇప్పుడు స్టవ్ మీద మట్టి సెట్టు పెట్టుకోవాలి. ఇందులో మూడు స్పూన్ల వరకు ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. ఈ చిటిపటమన్న తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. వీటిని కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే కంటే కూడా ఇలా అల్లాన్ని వెల్లుల్లిపాయని సన్నగా తరిగి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు రెండు టమాటాలు కట్ చేసుకున్నాం కదా, వాటిని వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే వేసుకోండి. చూడండి, టమాటాలు బాగా ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఎక్కువ వేసాం కాబట్టి కారం ఒక స్పూన్ సరిపోతుందండి. కారం కూడా ఒకటి రెండు నిమిషాలు ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర మరీ వేయించకూడదండి. ఒక్క నిమిషం పాటు ఆయిల్ ఇలా కలిపిన తర్వాత ఇందులో మజ్జిగ పోసేసుకోవాలి. మజ్జిగ పోసేటప్పుడు కంపల్సరీ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మజ్జిగ పోసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి మజ్జిగ పోస్తే మజ్జిగ విరిగే ఛాన్స్ ఉంటుంది. అందుకని కంప్లీట్గా సిమ్లో పెట్టుకుని మజ్జిగ పోసుకోవాలండి. సిమ్లోనే ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుతూ ఉండాలి. మజ్జిగ కొంచెం వేడైతే సరిపోతుందండి. ఇంతేనండి, మన మజ్జిగ చారు రెడీ అయిపోయింది. తర్వాత బంగాళదుంప కూర చేసి చూపిస్తాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న స్పూన్ జీలకర్ర, చిన్న స్పూను ఆవాలు వేసుకోవాలి.
పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇవి చిటపటమన్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి మాత్రం ఆరు ఏడు పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. మీరు ఇంత ఘాటు తినలేను అనుకుంటే రెండు మూడు పచ్చిమిర్చి తగ్గించి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి, అప్పుడే కూర బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద స్పూను పసుపు వేసుకోవాలి. కారం వేయిపోయినా ఈ కూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో బంగాళదుంపలు వేసుకోవాలి. బంగాళదుంపలు కట్ చేసి వేయమాకండి, ఇలా చేత్తోటి నలిపి వేసుకోవాలి. శుద్ధకూర అన్నాం కదా, ఇలా చేత్తోటి నలిపితేనే శుద్ధలాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. గరం మసాలా పొడి నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటానండి. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి గరం మసాలా నేనే ప్రిపేర్ చేసుకుంటాను. వెజ్లోకైనా నాన్ వెజ్లోకైనా కానీ ఈ గరం మసాలా చాలా బాగుంటుంది నేను చేసేది. ఇంతేనండి, మన బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ రెండిటి కాంబినేషన్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా మజ్జిగ చారు, బంగాళదుంప శుద్ధకూర ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన బంగాళదుంప శుద్ధకూర, మజ్జిగ చారు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్తీ రెసిపీస్ మీ ముందు తీసుకొస్తాను. Thanks for watching.